శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున తోడు నీడ ఎవరు లేని ఒంటరి. అవునండి, తోడు నీడ ఎవరు లేని ఒంటరి. మనిషి జీవితం చివరికి అదే ఒంటరి జీవితమే. మనిషి ఒంటరిగా వస్తాడు, మళ్ళీ ఒక్కడిగానే వెళ్ళిపోతాడు. రెప్పపాటు జీవితం, అలాగే కనురెప్పపాటు నీటి బుడగ మనిషి జీవితం అని చెప్తూ ఉంటారు విజ్ఞులు. ఆ కొద్దిపాటి జీవితంలోనూ మనిషి ఏకాకిగానే మిగిలిపోవాలా చెప్పండి? బంధువులున్నా, స్నేహితులున్నా, ఆప్తులున్నా, ఆత్మీయులున్నా అందరూ దూరం అయిపోయి మనిషి ఒంటరిగా తాను చనిపోయే ముందు కూడా ఏకాకిగానే మిగిలిపోవాలా? వద్దండి, ఆ శిక్ష మనకు వద్దండి. మనుషులకు, మనిషికి దేవుడిచ్చినటువంటి జీవితాన్ని ఉత్సాహంగా ఒక ఉత్సవంగా జరుపుకోవాలి. మరి ఆ బృహత్కార్యం ఒంటరితనంతో సాధ్యం కాదు కదండి. ఒంటరిగా ఉండి ఏం ఆనందం పంచుకుంటాం, ఏం తన్మయత్వం చెందుతాం, మనలో మనమే షేర్ చేసుకుంటాం, ఆత్మానందం పొందుతాం, బిగ్గరగా నవ్వుకుంటాం. కానీ నలుగురు కలిస్తేనే ఒక పండగ, ఒక సందడి, ఒక ఉత్సవం, ఒక ఉత్సాహం. అలాంటి వాతావరణం నెలకొంటుంది నలుగురు కలిస్తే. ఎవరితోనూ కలవక ఒంటరిగా ఉంటే దుఃఖమే మిగులుతుంది. కొంతమంది కుటుంబంలో అనవసరంగా కలహాలు రేపుకొను, మనసులో ఏదో బాధ పెట్టుకొను కుటుంబం నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కుటుంబాన్ని వెలివేస్తారు. నాన్నతో మాట్లాడరు, అమ్మతో మాట్లాడరు, అన్నయ్యలతో మాట్లాడరు, ఎవరితో మాట్లాడరు. పెళ్ళి కూడా చెప్పా పెట్టకుండా చేసేసుకుంటారు. వాళ్ళ ఉనికి తెలియకుండా బతికేస్తూ ఉంటారు. కొంతమంది పెళ్ళయ్యేంత వరకు బాగానే ఉంటారు. మరి పెళ్ళయిన తర్వాత వాళ్ళలో మార్పు రావటమే కాదు, వారి భర్తలో వారి పిల్లల్లో కూడా మార్పు తీసుకొచ్చి మరి రక్త సంబంధం అమ్మా నాన్నలకు, అన్నయ్య, తమ్ముళ్ళు, అక్కయ్య అందరికీ దూరం అయిపోతూ ఉంటారు. ఇట్లాంటి జీవితాలు ఎన్నెన్నో జరుగుతూ ఉన్నాయి. జీవిత కథలు ఎన్నెన్నో మారిపోతూనే ఉంటున్నాయి. ఎంతమంది మదిలో ఈ వ్యధలు మరి బడబాగ్నిలాగా బయటికి పొక్కకుండా ఉంటున్నాయి. అది గొప్పవాళ్ళైనా కావచ్చు, మధ్యతరగతి వాళ్ళైనా కావచ్చు, పేదవాళ్ళైనా కావచ్చు. మరి అదే గనక కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండి, సఖ్యతతో ఉండి, సత్సంగంతో ఆనందంగా పురివిప్పిందనుకోండి, నెమలి నాట్యమే అవుతుంది. ఆకాశం మించి రాలిన వర్షం చుక్క ఎప్పుడూ ఒంటరిగా ఉండిపోదు. అది మరో నాలుగు వాన చినుకులతో కలిసి వస్తుంది, కలిసిపోవడానికి ఆరాట పడుతూ ఉంటుంది. అది ఒంటరిగా ఉంటే సూర్యతాపానికి ఆవిరైపోతుంది కదా. నలుగురితో కలిసికట్టుగా ఉంటే శత్రువు భయపడతాడంటారు. సమూహం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందంటారు. ప్రతి వాన చినుకు లక్ష్యం సముద్రాన్ని చేరటమే. ఈ సృష్టిలోని ప్రతిదీ ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి చేరి సేద తీరాలని అనుకుంటుంది. ఎక్కడో కొండలపై పడినటువంటి వర్షం చుక్క దూరంలో ఉన్న సముద్రాన్ని ఎలా చేరుకోగలుగుతుంది చెప్పండి? అది కూడా ఒంటరే కదా. గమ్యం చేరటం అసాధ్యమైన పని. అందుకే అది నదిని సమీపిస్తుంది, నది సాయం కోరుతుంది. ఎందుకంటే సముద్రం జాడ నదికి తెలుసు కాబట్టి. తాత్విక పరిభాషలో చినుకు అంటే సాధకుడు అని అర్థం, నది అంటే గురువు లేదా సత్సంగం అని అర్థం, సముద్రం అంటే సర్వాంతర్యామి. పూర్వకాలంలో మునులు, ఋషులు నదికి సమీపంగా వెళ్ళి తపస్సు చేస్తూ జీవించటం వెనక తాత్విక నేపథ్యం ఉంది, ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. నాగరికతలన్నీ నది చుట్టే వెలిశాయి. తీర్థయాత్రల్లో ప్రధాన భూమిక పోషిస్తున్నవి నదులే కదా. అందుకే భారతీయ తత్వశాస్త్రంలోనూ జీవన విధానంలోనూ నదికి ఒక ప్రత్యేక స్థానం ఉందండి.
ప్రకృతి రకరకాల సత్సంగాలతో మనిషికి అనేక పాఠాలు నేర్పుతూ ఉంటుంది. తేనె తుట్టె తేనెటీగల మధురమైన సత్సంగం ఆహార పంటల పునరుత్పత్తిలో, పుప్పడి రేణువుల ఫలదీకరణలో తేనెటీగలు కీలక పాత్ర పోషిస్తాయని శాస్త్ర పరిశోధకులు చెబుతారు. మరి సృష్టిలో ఎరుక కలిగిన జీవులన్నీ దివ్య కార్యాల్లోనే నిమగ్నమై ఉంటాయండి. ఒక గౌతముడు ఒక బుద్ధుడిగా రూపాంతరం చెందటానికి తపోవనానికి వెళ్ళాడు. ఆ తపోవనం ఋషుల సత్సంగమే. అక్కడి మునులతో సత్సంగం వల్ల అతడిలో సత్యాన్వేషణకు సంబంధించిన పునాదులు ఏర్పడ్డాయండి. ఆ తర్వాత బుద్ధుడు జ్ఞానసిద్ధుడై లోకానికి హితబోధ గావించాడు. సామాన్యులుగా పుట్టిన వారంతా కూడా ఉన్నతీకరణ చెందాలి. అందుకు సత్సంగం అంటే నలుగురితో కలవాలి, నలుగురితో మాట్లాడాలి, నలుగురితో నవ్వాలి, నలుగురితో కలిసి నడవాలి. ఆ నలుగురు మంచివారై, హితులై, జ్ఞాన సంపన్నులై ఉండాలండి. అది గుర్తుపెట్టుకోండి. మరి సత్సంగం వల్ల జ్ఞాన సముపార్జన జరుగుతుంది. జ్ఞానంతోనే మనిషి కీర్తి శిఖరాగ్రాలు అధిరోహించగలుగుతాడు. నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుడతాడు. సమాజ పురోభివృద్ధికై బాధ్యతాయుతమైన భాగస్వామి అవుతాడు. మనిషి జీవిత లక్ష్యం ఆనందం పొందటం. అది సముద్రమంత విశాలమైనది. ఆ బ్రహ్మాండం అనే పరంధాముణ్ణి చేరుకోవాలంటే దాని గురించి తెలిసిన వాళ్లతో సత్సంబంధాలు పెంచుకోవాలి. సత్సంగాల వల్ల మనసు ఊర్ధ్వతలానికి బాటలు వేసుకుంటుంది. ఇతరులతో పరస్పర సంబంధాలనే దర్పణం సహాయంతోనే సత్యాన్ని చేరుకుంటాం అనేవారు ప్రఖ్యాత తత్వవేత్త శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు. నీటి అణువు ఒక సత్సంగమే. రెండు ఉదజని అణువులు ఒక ప్రాణవాయు అణువుతో కలిసి నీటి అణువుగా రూపాంతరం చెందుతుంది. జీవకోటి దాహాన్ని తీర్చుతుంది. గడ్డిపోచలన్నీ ఏకమై మానవాళి మనుగడకు ఎన్నో రూపాల్లో ఉపయోగపడతాయి. ఇలా పంచభూతాలన్నీ కలిసి మనిషి జీవితాన్ని ఉన్నతంగా నిలబెడుతున్నాయి. నిజానికి విశ్వమంతా ఒక సత్సంగమే.
మనిషికి కావలసింది ఒక సానుభూతి, ఒక సత్సంగం, నలుగురితో కలిసి చక్కగా మాట్లాడటం, చక్కగా కాలక్షేపం చేయటం. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఇదేనండి. ముఖ్యంగా సత్సంగం అనగానే హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, వాళ్ళు మంచివాళ్లే ఉండాలి, ఒక సాధకులై ఉండాలి, మనకి మార్గ బోధకులై ఉండాలి, మన్ని మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించేటువంటి సలహాలు ఇచ్చేవారై ఉండాలి. అప్పుడే మనిషి జీవితం సార్థకత చెందుతుంది. ఉన్నతమైనటువంటి జీవితమే అక్కర్లేదండి. మనిషి బతికున్న నాళ్ళు ఆనందంతో, తన్మయత్వంతో తన కుటుంబం, తన కుటుంబ సభ్యులు, తన స్నేహితులతో తను ఏమి పొందాలనుకుంటాడో, తను ఏమి చేస్తే తనకి ఆనందం కలుగుతుందో దాంట్లోనే తృప్తిని పొందుతాడు మనిషి. అలా చేసుకుంటూ పోతే అంతే తప్ప మనిషి వార్ధక్యంలో ఉన్నప్పుడు, మనిషి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళ కోరికలను, వాళ్ళ ఇష్టాలను బిడ్డలు తుంచేయకూడదు. బిడ్డలు అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు, వాళ్ళకి అది చేసి పెట్టాలి. మనం తృప్తికరంగా, ఆనందకరంగా వాళ్ళను సాగనంపాలి. అంతే తప్ప శోకతప్త హృదయంతో, ఎరుపెక్కిన కన్నులతో, బరువెక్కిన గుండెలతో కృంగిపోతూ, కృషించిపోతూ తల్లిదండ్రులు నశించకూడదండి. కాబట్టి ఎవరైనా సరే సత్సంగం ముఖ్యం. తల్లిదండ్రుల ప్రేమను పొందుదాం, తల్లిదండ్రులను పలకరిద్దాం. వాళ్ళు కూడా సత్సంగంతో ఇరుగు పొరుగు తమ వయసు వారితో ఆనందంగా గడిపితే జీవితం పావనం. ఇది నా మిత్రుడు ఆంధ్రపత్రికలో పనిచేసిన మురళి పంపించింది. దాన్ని యథాతథంగా మీకు వినిపిస్తున్నాను. భవదీయుడు Naarumanchi.